హాయ్ అండి, welcome to Vantala Varahi channel. ఈరోజు మనం ఒక సరికొత్త రెసిపీ చేయబోతున్నాము. అదేంటంటే గోంగూర పువ్వుల పచ్చడి. అవునండి, గోంగూర ఆకులతో కూడా చేస్తారు, పువ్వులతో కూడా పచ్చడి చేస్తారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూసేసి ఎలా చేయాలో తెలుసుకోండి. అయితే నేను దీన్ని మా పెరట్లో ఉన్న గోంగూర మొక్క నుంచి పువ్వులు కోసుకొని వాటిల్ని రేకుల్లాగా, అందులో గింజ ఉంటుందండి, అది పక్కకి తీసేసి రేకులు మాత్రమే తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఆరపెట్టుకోవాలన్నమాట. ఆరపెట్టుకొని ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. దానికోసం ముందుగా మనం పెనం తీసుకొని ఒక బిర్యానీ స్పూన్తో మెంతులు, అలాగే అదే స్పూన్తో ఆవాలు కూడా వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇవి బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక కప్పుడు దాకా పడతాయి దీనికి. ఇవి కూడా వేసుకుని బాగా వేగిపోవాలి. ఇవి వేగిన తర్వాత మనం అదే పెనంలో ఇంకో 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని ఇప్పుడు గోంగూర పువ్వులు కూడా తీసేసుకొని ఆ పెనంలో వేసేసుకోవాలండి. ఎంతైతే చేసుకున్నామో ఆ పువ్వులన్నిటినీ పెనంలో వేసేసుకొని వాటిల్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. బాగా దగ్గరికి పడేలాగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు వాటిల్ని బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోతుందండి ఇది. చూసారు కదా కలర్ కూడా ఎంత బాగుందో, అలాగే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇలా అయిపోయిన తర్వాత ఈ నూనె మొత్తం ఆ గోంగూర పువ్వులకి మొత్తం ఇమిడిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి అదే ఒక పెద్ద స్పూన్ తోటి పసుపు, అలాగే తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని దాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. కలుపుకొని మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఆవాలు మెంతులు కలిపి కారం చేసుకున్నాం కదండి, ఆ కారాన్ని మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఈ కారాన్ని మొత్తం మనం పట్టేసుకోవాలి. ఈ కారం చాలా బాగుంటుందండి పచ్చళ్ళలోకి. అయితే నేను సగం కారం తీసేసాను, ఎందుకంటే ఇప్పుడు నేను చేసే పచ్చడికి అంత కారం అవసరం లేదు. ఈ మిగిలిన కారాన్ని మనం కూరల్లో కానీ పచ్చళ్ళల్లో కానీ వేసేసుకోవచ్చు. తర్వాత మన గోంగూర పువ్వుల పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా మనం ఈ కారంలో వేసేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఒక 5 నుంచి 6 వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, ఘాటు ఎక్కువ కావాలంటే. అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని దీన్ని మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా అయిపోయింది పేస్ట్. ఈ పేస్ట్ని తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే పెనంలో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. పచ్చడి కదండి, నూనె ఎక్కువగానే పడుతుంది. మళ్ళీ ఇందులో ఒక 5 నుంచి 6 వెల్లుల్లిపాయలు వేసుకొని, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని అవి బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా గోంగూర పువ్వుల పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని తీసుకొచ్చి ఈ ఆయిల్లో వేసేసి బాగా కలిపేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పువ్వుల పచ్చడి అండి. గోంగూర పచ్చడికి ఎంతైతే మనకి పోషకాలు ఉంటాయో అలాగే ఈ గోంగూర పువ్వుల పచ్చడి కూడా అంతే టేస్టీగా ఉంటుంది, అన్నే పోషకాలు ఉంటాయి. వీటిల్ని గోగి పూల పచ్చడి అని కూడా అంటారు. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా కొంచెం నూనె కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి, ఎందుకంటే పచ్చళ్ళలోకి నూనె అనేది ఎక్కువే పడుతుంది. మేము అన్నంలో కూడా నూనె వేసుకుంటాము. ఇప్పుడు ఈ పచ్చడిని మనము ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పువ్వుల పచ్చడి ready. Thank you so much for watching.